Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ నివారణ విభాగం మేరకు హ్యాండ్స్ గుత్తి ప్రెసిడెంట్ అలివేలమ్మ ఆధ్వర్యంలో సోమవారం అంతర్జాతీయ వరల్డ్ ఎయిడ్స్ డే దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సీనియర్ సివిల్ జడ్జి కాశీ విశ్వనాథాచారి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వరకు కొనసాగింది. విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హెచ్ఐవి గురించి కరపత్రాలు పంచుతూ ర్యాలీ సాగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ సర్కిల్ నందు మానవహారం ఏర్పాటు చేసి హెచ్ఐవి గురించి విద్యార్థులకు తెలియజేస్తూ గుత్తి ఐసిటిఎస్ కౌన్సిలర్ వెంకటేష్లు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో senior civil judge Kashi Viswanathachari, hospital superintendent Ellappa, T B unit సభ్యులు దేవదాస్, మన్సూర్, హ్యాండ్స్ ప్రెసిడెంట్ అయినటువంటి అలివేలమ్మ, మేనేజర్ రమేష్, విష్ణు, ఐసిటిసి కౌన్సిలర్ వెంకటేష్లు, ఎల్టీ అమర్, ఏఎన్ఎం కవిత, రాధాకుమారి, శంషాద్, కృష్ణవేణి, లావణ్య పాల్గొన్నారు.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, హెచ్ఐవి వ్యాధిని నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
నివారణలో పాలుపంచుకుంటానని, వారికి మెరుగైన సేవలు అందిస్తానని, ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగించి కృషి చేస్తూ వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని మరియు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.